జరుగుతుంది రాష్ట్ర ప్రజలారా. కానీ మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మాత్రం నేను గెలిచి నేను పోటీ చేసిన 3 సార్లలో 2,32,000 ఒకసారి ఓట్లున్నాయి, 2,36,000 ఒకసారి ఉన్నాయి, 2,46,000 ఒకసారి ఉన్నాయి. మొదటిసారి నేను గెలిచినప్పుడు 1,82,000 పోలైనాయి. రెండోసారి నేను గెలిచినప్పుడు 1,80,000, 2,000 తగ్గినాయి. మూడోసారి నేను ఓడిపోయినప్పుడు 21,000 పెరిగినాయి, 21,000 పెరిగినాయి. అనూహ్యంగా ఒక ఎలక్షన్కు ఒక ఎలక్షన్కు 21,000 ఓట్లు పెరగడం అనేది అసంభవం. ఇక్కడ ఒకవేళ 236కు 246కు ఇక్కడ ఒక 30,000 ఓట్లు పెరిగి ఉంటే, 30,000 ఓట్లు పెరిగి ఉంటే ఒక 15, 16, 17, 18, 20 ఓట్లు పెరిగినా అంటే అర్థం ఉంది. పెరిగినదే 8,000 7,000 ఉంటే 20,000 ఓట్లు ఎట్లా పెరుగుతాయి? ఒకవేళ మీరు చెప్పిన ప్రకారం 80% పోలైనాయనుకుంటే 10,000 ఓట్లు పెరిగినా 10కి పర్సెంటేజ్ 80 ప్రకారం 8,000 పెరగాల. 21,000 ఎట్లా పెరుగుతాయి? 21,000 ఎప్పుడే కానీ పెరిగిన దాఖలాలు లేవు. అంటే కారణం ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్. 100కు 100% ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్. దాంట్లో 1% కూడా నాకైతే అనుమానం లేదు. ఎందుకది చెప్పగలుగుతానని నేను ఇంత ఈవీఎం మిషన్లు చీటింగ్ చేయగలిగినాయంటే, ఫారం 17C అని ఉంటుంది. ఫారం 17C part 1 ఇది ఏం చెప్తాది? ఇది ఏం చెప్తాది అంటే గన, ఎలక్షన్ రోజు 17C part 1 election రోజు మాక్ పోలింగ్ ఏమైతే మనం చేసి ఓట్లు వేసి ఉంటామో ఆ అయిన పోలింగ్ అయిన ఓట్లను, పోలింగ్ కాని ఓట్లను అన్ని ఫిల్ చేసి ఫారం ఇస్తారు. అదే 17C part 2 ఏం చెప్తుందంటే గన, ఎలక్షన్ రిజల్ట్ రోజు ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే డీటెయిల్స్ను ఫిల్ చేస్తారు. ఇది important. Form 20 most important. Election counting రోజు బూతుల వారీగా, ఎలక్షన్ కౌంటింగ్ రోజు బూతుల వారీగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పోలైనాయనే విషయాన్ని ఫిల్ చేసి ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత అటు ఇటు ఒక వారం లోపల అది అప్లోడ్ చేయాలి. అంటే ఫారం 20 ప్రకారం పోలింగ్ జరిగిన తర్వాత, కౌంటింగ్ జరిగిన తర్వాత, కౌంటింగ్లో నాకెన్ని వచ్చినాయి, వాళ్ళకెన్ని వచ్చినాయి, బూతు బూతు వైజు అన్నీ అప్లోడ్ చేసి ఎవరైనా చూడొచ్చు. ఇది ఒక వారం లోపల పెట్టాలా. అది ప్రతిసారి దేశంలో అట్నే జరుగుతూ ఉన్నాయి. అది ఈ రాష్ట్రంలో మాత్రం 109 రోజుల వరకు పెట్టలే. ఏ పార్టీకి ఏ బూతులో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయన్న విషయాన్ని వారం లోపల అప్లోడ్ చేయాల్సి ఉంటే 109 రోజుల వరకు ఈ రాష్ట్రంలోని ఎన్నికలకు సంబంధించిన విషయాన్ని అప్లోడ్ చేయలేదంటే రహస్యంగా ఉంచగలిగినారు. దేనికి రహస్యంగా ఉంచగలిగినారు? ఎవరిని గెలిపించేదానికి వీళ్ళు రహస్యంగా ఉంచగలిగినారు?
కంపేర్ చేయవలసినది కూడా, ఎప్పుడైనా మనం కంపేర్ చేయాల్సినది కూడా ఈ 17C part 2లో ఉండేదాన్ని ఫారం 20లో ఉండేదాన్ని కంపేర్ చేయాలి. అంటే ఏం చెప్తా అది కంపేర్ చేయాల్సిందంటే గన బూతుల వారుగా ఒకవేళ ఏదైనా తేడా ఉంటే మనం వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. వెరిఫికేషన్కి మనం వెళ్ళాలంటే గన ఫారం 20లో ఎన్ని వచ్చినాయనేది మనం చూసుకోవాలి. చూసుకోవాలంటే అప్లోడ్ చేయాలి. వాళ్ళు అప్లోడ్ 109 రోజులు చేయకుండా రిజల్ట్ ప్రకటించి మన కోర్టు పోయే అవకాశం కూడా లేకుండా, ప్రశ్నించే అవకాశం కూడా లేకుండా 109 రోజుల తర్వాత పెట్టి మళ్ళీ ఆ తర్వాత మనం ప్రశ్నిస్తామని తెలుస్తానే డిలీట్ చేయడం, డేటాను కంప్లీట్గా డిలీట్ చేయడం. అంటే ప్రజలకు వచ్చినటువంటి అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన ఎన్నికల కమిషను అనుమానాన్ని నివృత్తి చేయకుండా ఆ అనుమానాలు బలపడే విధంగా మరింత విధ్వంసకరమైనటువంటి చర్యలకు పాల్పడినప్పుడు ఈ రాష్ట్ర దేశ ప్రజలకు అనుమానం బలపడుతుందా, బలపడదా? ఒక అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా ఈనాడు. మొట్టమొదటైతే నేను పట్టించుకోలే, కానీ పూర్తిగా నమ్ముతానా ఇప్పుడు ఈవీఎం మిషన్లు చీటింగ్ చేసినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం ప్రజా వ్యతిరేకత కాదు, ప్రజా విశ్వాసాన్ని మెండుగా కలిగిన జగన్మోహన్ రెడ్డి పార్టీ మేము పెద్ద ఓట్లతో గెలవాల్సిన వాళ్ళం. ఈవీఎం మిషన్ల చీటింగ్ వలన మేము ఓడిపోయినాం, ఇది సత్యం. ఇంకా ఘోరం ఏంటంటే 10 రోజులలో ఈవీఎం డేటాను డిలీట్ చేసినారు. 10 రోజుల్లో మినిమం 45 రోజులు ఉంచాల. ఎందుకు డిలీట్ చేస్తారు అంటే 45 రోజుల తర్వాత అయినా దేశంలో ఎక్కడైనా ఎలక్షన్ జరుగుతా అంటే ఆ ఈవీఎం మిషన్లు మనకు అవసరం కాబట్టి డిలీట్ చేస్తారు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత దరిదాపుల్లో ఎన్నికలు లేవు. ఏపీ ఎన్నికలు చివరి దశలో దరిదాపుల్లో లేవు కౌంటింగ్ అయిపోయిన తర్వాత. కానీ 10 రోజుల్లోనే డిలీట్ చేసినారు. 45 రోజులు ఉంచాల్సినది. వీవీప్యాట్లను కాల్చేసినారు. మినిమం 45 రోజులు ఉంచాల వీవీప్యాట్లను, 45 రోజుల్లోనే కాల్చిపారేసినారు. సాయంకాలం 6 గంటల తర్వాత పోలింగ్ శాతం ఎంతైందని చెప్పింది ఎన్నికల కమిషన్ అంటే 68% అయింది చెప్పింది. 68%. తెల్లవారిన తర్వాత 81% పోలింగ్ అయింది చెప్పింది. అంటే సాయంకాలం 6 తర్వాత నుంచి 7కో 8 వరకు ఓట్లేస్తే 12.54% పోలింగ్ పెరిగింది అంటే ఇది నమ్మశక్యమేనా? ఈ దేశ చరిత్రను ఒకసారి నేను గమనించిన, సాయంకాలం 5 తర్వాత పోలింగ్ జరిగితే ఆ క్యూలో ఉండబడిన వారి ప్రకారము ఆ గేట్లు క్లోజ్ చేసి ఎవరైతే ఆ పోలింగ్ బూత్లో ఉండారో వారికి టోకెన్ ఇచ్చి ఓటు వేయిస్తారు. అటటోళ్ళు ప్రతి స్టేషన్లోనూ ఎక్కడో పల్లెల్లో అయితే ఉరివే ఉండరు, టౌన్లో అక్కడక్కడ ఏడన్నా ఉంటే 20, 30, 40 మంది ఉంటారు, ఒక 100 చోట్ల ఉంటారు, అంతా కలిపినా ఒక 3000 ఓట్లు ఉండవు. అంటే 2,50,000 ఓట్లు కలిగిన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మహా అంటే గన దేశ చరిత్ర చెప్తా అంటే రికార్డు, నేను చెప్పే మాట కాదు, ఈ దేశ ఎన్నికలు చెప్తాను రికార్డు 1.50 పెరుగుతాయంట. మ్యాక్సిమం అంటే 2% అంట.
2% మ్యాక్సిమం అంటే కన్నా 2.5 లక్ష ఓట్లు ఉంటే కన్నా 4-5 వేలు పెరగాల. కానీ ఇక్కడ ఎన్ని పెరిగినాయి? 12.54. అంటే నా నియోజకవర్గంలో 2.5 లక్ష ఓట్లు ఉంటే 12.5% అంటే కన్నా 30,000 ఓట్లు పెరిగినాయి. సాయంకాలము 6 తర్వాత నుంచి జరిగిన ఆ 2 గంటల వ్యవధిలో నా నియోజకవర్గంలో 30,000 మంది ఓటేసినారంట. 30,000 మంది, 30,000 మంది ప్రజలు ఓటేయడానికి ఇది సాధ్యమేనా? ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్ గోల్మాల్ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే 1.5 అనేది చెప్తా ఉంది వాళ్ళ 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 విషయం ఏందనేది కూడా. ఇంకొకటి కూడా ఏంటంటే, మొదట జరగాల్సిన ఏపీ ఎన్నికలు చివరి దశకు వచ్చినాయి. ప్రతిసారి మొదట జరుగుతున్నాయి, ఏడో దశకు వచ్చినాయి. ఏడో దశకు వచ్చేదానికి కారణం